జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో రవాణా శాఖ పోలీసుల ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీని ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. పట్టణంలోని టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమైన ఈ బైక్ ర్యాలీ నెహ్రూ సెంటర్ మీదుగా ప్రధాన వీధుల గుండా ఆర్టీసీ బస్టాండ్ బైపాస్ల నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకుంది. ఈ ర్యాలీలో ఎస్పీతో పాటు జిల్లా రవాణా శాఖ అధికారులు, పోలీసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వాహనదారులు నిబంధనలు పాటించి వాహనాలు నడపాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. మూల మలుపుల వద్ద వాహనాల వేగాన్ని తగ్గించాలని, చరవాణిలో మాట్లాడుతూ వాహనాలు నడపరాదని, ద్విచక్ర వాహన చోదకులు తప్పనిసరిగా helmet ధరించాలని, కారులో ప్రయాణిస్తున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని సూచించారు.
గత ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రోడ్ భద్రతా మాసోత్సవం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు మా మా భద్రతా మాసోత్సవ భాగంగా జిల్లా వ్యాప్తంగా police station level, circle level, sub division లెవెల్లో రకరకాల ప్రోగ్రామ్స్ ఆల్రెడీ కండక్ట్ చేయడం జరిగింది. ఆ మాసోత్సవ భాగంగా ఈరోజు ఇక్కడ జిల్లా మహబూబాబాద్ జిల్లా ప పట్టణం కేంద్రంలో మనం బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ మా ముఖ్య ఉద్దేశం ఏం ఏముంటే ఈ రోడ్ సేఫ్టీ గురించి అవగాహన పబ్లిక్కి కలపాలి. ఈ రోడ్ సేఫ్టీ మనం ఒకవేళ ఫాలో చేయకపోతే, రోడ్ సేఫ్టీ మెజర్స్ ఫాలో చేయకపోతే మనకు ఏమేమి నష్టం జరుగుతుంది, అది అవేర్నెస్ కలపడానికి మనం ఈరోజు కండక్ట్ చేసినాం. మనం సెపరేట్ మెజర్ తీసుకుంటున్నాం. థర్డ్ ఆస్పెక్ట్లో మనం ముఖ్యంగా చూస్తే ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎడ్యుకేషన్ అంటే ఈ పబ్లిక్కి roads and road traffic, road road safety సంబంధించి మనం ఏ విధంగా ఏ పాయింట్స్ ఫాలో చేస్తే మనకు మంచిగా ఉంటుంది, దాని గురించి అవగాహన కలపడానికి ఉంటుంది. సో ఈ ఎడ్యుకేషన్ పరంగా జిల్లా పోలీస్ యంత్రాంగ తరపున డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్లో విజిట్ చేసి అక్కడ కళా బృందం టీంతోని మనం అవగాహన కూడా కల్పిస్తున్నాం. సో దాంట్లో లాస్ట్లో ఎమర్జెన్సీ ఆస్పెక్ట్ ఉంటుంది. ఎమర్జెన్సీ ఆస్పెక్ట్ ఉంటే అంటే ఈ జిల్లా వ్యాప్త పరిధిలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మనం ఏ విధంగా రియాక్ట్ చేయాలి, రెస్పాన్స్ ఇవ్వాలి, దాని కొరకు మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో డిఫరెంట్ డిఫరెంట్ శాఖ సంబంధించి అధికారులు ఉంటారు. సో కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు ప్లస్ మిగతా మెంబర్స్ తోటి కన్సల్ట్ చేసి ఒక గోల్డెన్ అవర్ రెస్పాన్స్ ప్లాన్ కూడా ఆల్రెడీ చాక్అవుట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ బైక్ ర్యాలీ ప్లస్ ఈ మాసోత్సవ సందర్భంగా నేను జిల్లా మహబూబాబాద్ జిల్లా ప్రజలకి మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి ఏమేం మెజర్స్ ఉంటాయి, ఏమేం రూల్స్ ఉంటాయి, అది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేస్తే.